హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. అందరు బాగున్నారా? అందరు బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హ్యాపీ ఉగాది. ఇది సెకండ్ వీడియో మాట అండి. నేను నిన్న రెడీ అని చూపించాను, ఇప్పుడు వంట వండుకున్నమాట. మా అక్క మార్కెట్కి వెళ్ళి వచ్చేసింది, అందుకని నేను పెట్టామాట. ఇప్పుడు తర్వాత వీడియో ఏం చూపిద్దామని టమాటాలు, మిర్చి, దోసకాయ తీసుకొచ్చిందండి మా అక్క. అలాగే అల్లం వెల్లిపాయ అంట ఏమేమి తీసుకొచ్చింది మా అక్క చెప్తూ ఉంటుంది, కానీ వాయిస్ కట్ చేశాను నేను, ఎందుకంటే సినిమా సాంగ్ వస్తుందండి, అందుకనే సైడ్కి సాంగ్ వస్తుంది. దానివల్ల మా అక్క దెబ్బ దెబ్బ పొట్లం ఊపేస్తుంది నవ్వుతూ. అందులో మసాలా ఏంటి తీసుకొచ్చిందండి, ఏంటి అది అడుగుతుంది మా అక్క నన్ను. నేను ఏంటి ఆడ అల్లం వెల్లిపాయలు ఉన్నాయి కాబట్టి నేను ఊహించలేదు మళ్ళీ అల్లం వెల్లిపాయలు అని. అవి మొత్తం కలిపి యాభై రూపాయలు అంటండి అల్లం వెల్లిపాయలు కలిపి. అగో ఆ అల్లం వెల్లిపాయలు ఈ అల్లం వెల్లిపాయలు మొత్తం యాభై రూపాయలు అంటండి. అవి అయితే చాలా కాస్ట్ వచ్చింది, ఎక్కువ రేటే ఉందండి, యాభై రూపాయలు అంట. తర్వాత ఇంకో మసాలా పొట్లం తీసుకొచ్చిందండి. ఇది మరి బ్రహ్మాండంగా ఉంది దీని రేట్ అయితే, అసలు ఊహించలేనంత ఉంటుందండి ఇవి. ఇది బిర్యానీ మసాలా అన్నమాట. బిర్యానీ మసాలా అడిగితే ఇలా ఇచ్చారండి. ఈ యాలకులు, దాల్చిన చెక్క, అలాగే లవంగాలు ఇవరకే ఇచ్చారన్నమాట. ఆ కొద్దిగా అంటారు జీలకర్ర ఏదో అంటారు చూడండి, అది ఒక ఉంది ఇంకంతే. అదేమో పెసరపప్పు, అలాగే సజ్జలు అవి, అది బెల్లం అండి. మూడు తీసుకొచ్చాము. సజ్జలు అంటారు సార్, జొన్నలు, జొన్నలు, బెల్లం, పెసరపప్పు, అలాగే వంకాయలు, దోసకాయలు, ఆలుగడ్డలు తీసుకొచ్చిందండి. ఇవి కూడా రేటు బాగానే ఉన్నాయంట. అవన్నీ తీసేసి ఇంకా మా అక్క కవర్లో వేసి కట్టేస్తుంది. ఇంకా అవంతా అయిపోయినాయని ఎందుకు ఇవన్నీ అన్ని పక్కన పెట్టేశాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి వీడియో. మా అక్క మినపప్పు పెసరపప్పు బూరెలు చేస్తుందండి. అలాగే జొన్న పిండి అదే జొన్నలు అంటాం కదా, వాటితో పెసరపప్పు బూరెలు చేస్తుంది. భలే మంచిగా చేస్తుందండి మా అక్క. మొత్తం వీడియో అంతా వచ్చింది అనుకున్నా కానీ మిస్ అయ్యిందంటే వీడియో మనం క్లిక్ చేసేటప్పుడు నేను ఒకటి నొప్పి ఇంకోటి నొక్కేసాను, మొత్తం వీడియో పోయిందండి. చక్కగా వచ్చింది బూరెలు అయితే. నేను మొత్తం ఉండిందిగా అనుకున్నా, నేను చూసుకోలేదు, మొత్తం పోయిందండి వీడియో అంతా. సరే ఈ మట్టిగా ఉన్నాయి కదా, ఇదివరకు పెడదామని చెప్పి పెడుతున్నమాట వీడియో. ఏమనుకోకండి ప్లీజ్, చూడండి వీడియోని. సారీ, ఇంకోసారి ఇలా చేయను అనుకోగానే ఒకటి అనుకుంటే ఒకటి జరుగుతుంది. ఇప్పుడు అవి జొన్న బూరెలు మాట, అండ్ జొన్నపప్పు, జొన్నలు పెసరపప్పు బూరెలు చాలా బాగా వచ్చినాయండి. మా అక్క అలా ఒక్కొక్కటి తీసేస్తుంది, చేయి కాలుతుంది అక్క అని చెప్పి వినట్లేదు. గబన్ జారి ప జారి పడితే మొహమే పడుతుందండి నూనె, చెప్తుంటే లేదు మా అక్క నవ్వుతుంది. ఇదిగోండి బూరెలు ఇలాగ వచ్చేసినాయి. జొన్న బూరెలు అయితే అయిపోయినాయి, ఇవి ఈ వరకే ఉన్నాయన్నమాట.
హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? Welcome to our channel Manasa విలేజ్కి స్వాగతం. అలాగే నిన్న నైట్ అయితే పప్పులు వండేసుకున్నామండి, బూ ఊర్లు మాట. ఆ వీడియో పెడతాను. ఇవాళ మార్నింగ్ అయితే ఏం వ్లాగ్ ఏం తీయలేదండి. మా అక్క అయితే కిచిడి చేస్తుంది వంట, అదే అది నేను తీయలేదు వీడియోని. ఎందుకంటే నేను ఇలా ఒక వీడియో చూశానండి. మనకి అయోధ్య తెలుసు కదా, అందరికీ తెలిసే ఉంటుంది అయోధ్య. ఆ ఫోన్లో వీడియో చూస్తూ ఉండిపోయాను అనమాట అయోధ్య వీడియో. అంటే ఒక క్షణం నాకేమనిపించిందంటే నేను ఆడికి వెళ్ళిపోయినట్టుగా ఫీల్ కలిగింది. ఇంకా వీడియో చూస్తూనే కూర్చున్నాను నేను. టైం ఎంత అయితే కూడా చూసుకోలేను నేను. అది చూస్తాను ఒక క్షణం నాకు వెళ్ళిపోయినట్టుగా, అక్కడ నేను ట్రావెల్ చేస్తున్నట్టుగా, జర్నీలో నేను ఉన్నట్టుగా అంత ఫీల్ అయిపోయాను. వెళ్ళిపోయి మా అమ్మ మా అమ్మని అడిగాను కూడా, అమ్మ అమ్మ అయోధ్య వెళ్దాం అని చెప్పని. అంటే మాట్లాడుకున్న బుజ్జ చూసినంత తేలిక అది వెళ్ళడం అని చెప్పింది మా అమ్మ. నాకేంటంటే అంత అనిపించింది మాట. మనం ఏంటి వెళ్ళటం ఏంటండి, అంత బడ్జెట్ పెట్టి వెళ్ళాలంటే మాటలు కాదు కదా, అనుకున్నంత తేలిక కాదు ఏదే నిజంగానే. నాకేమి వెళ్ళకపోయి సరే వెళ్ళి అంత ఫీల్ కలిగిందండి. ఎందుకంటే ఆ జర్నీ కానీ, ఆ ట్రావెల్ కానీ, అక్కడ వాతావరణం కానీ, ఆ టెంపుల్ కానీ, దర్శనం వరకు ఏం పెట్టలేదు, మామూలుగా పెట్టారు వీడియో. అది చూశాను, చాలా బాగా అనిపించింది నాకు నిజంగా. అసలు వెళ్ళినంత ఫీల్ కలిగిందండి ఒక క్షణం అయితే. నాకు అంటే ఉరుటు పడుతుంది అంటే చూసావా, మనసు తగతగలాడిపోద్దని అనిపించింది మాట. అసలు అంత హ్యాపీగా అనిపించిందో వెళ్ళి అంతగా. కానీ ఏం చేస్తాం, రాసి పె ఏదైనా రాసి పెట్టి ఉండాలి, రాసి పెట్టి ఉంటేనే వెళ్ళి వెళ్తాం కుదురుద్ది. మనం ఎక్కడున్న గుళ్ళకి వెళ్ళలేకపోతున్నాం, ఇంకా అక్కడిది వెళ్ళగలమా మనం? అంత జర్నీ అంటే అంత ఊరు, అది ఏ ఊరు కూడా తెలియదు నాకు. అయోధ్య అని తెలుసు కానీ రాష్ట్రాలు దాటి వెళ్ళాలనుకుంటా. అక్కడ దాకా వెళ్ళాలంటే ఏదైనా రాసి పెట్టే ఉండాలండి. రాసి పెట్టింది ఏది జరగదు, అందుకనమాట. సరే నేనైతే తర్వాత మేము లాక్ చేస్తాం, అది చూపిస్తాను. కిచడి చేసింది మా అక్క చేస్తుంది, అది చూపిస్తానండి. ఇవాళ అయోధ్య వీడియో చూస్తూ ఉండిపోయడం వల్ల నేను ఏ వ్లాగ్ మన తీయలేదు అన్నమాట. చాలా అంటే చాలా బాగుంది అయోధ్య, నాకైతే బాగా అనిపించింది. నేను వెళ్ళుంటే బాగుంది అనిపించింది మా ఫ్యామిలీతో దర్శనానికి. చూద్దాం, ఇప్పుడు కాదు ఫ్యూచర్. నా అనుకోవడానికి కూడా నాకు నవ్వు వస్తుందండి మేము వెళ్ళడం అంటే మాట. ఎందుకంటే బాగా ఉన్న వాళ్ళకైతే సాధ్యమవుతుంది, కానీ మనలాంటి కదా అంటే ట్రా టికెట్ ధర బాగా మోస్ట్ ఎక్కువ ఉంటుంది, కానీ కాస్ట్లీ, అంత కాస్ట్ వేసుకుని వెళ్ళలేము కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ Manasa village, ప్రోత్సహించండి. ఇప్పుడు కాబట్టి భవిష్యత్తు ఒక్కసారైనా సరే ట్రై చేయాలనుకుంటున్నానండి వెళ్ళటానికి అయితే మ్యాక్సిమం వెళ్తాం అనుకుంటున్నాను అయితే. ఒక్కసారి జీవితంలో మొత్తానికి ఈ భవిష్యత్తు అంటే అంటారు కదా, ఈ జన్మకి ఈ జీవితంలో ఒక్కసారి వెళ్ళలేమంటావా అని నా చిన్న ఆశ. మా అమ్మతో కూడా చెప్పాను, ఇప్పుడు కాబట్టి నా జీవితంలో ఒక్కసారి ఆఖరి రోజు సరే వెళ్ళలేమా అని చెప్పి అని చెప్పాను మా అమ్మకి నేను. ఏమో నీ మాటలు నీకే అంటుంది మా అమ్మ. సరే అనుకున్నంత జరిగిపోతే మనం ఎందుకలా ఉంటామండి. సరే అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో చివరి చూడండి.
మా అమ్మ వాళ్ళైతే నేను ఇదే చూస్తా ఉన్నావా పద్దాకిదే చూడు, మాకు నీకు వెళ్ళాలనిపిస్తుంది కానీ వెళ్ళలేము చేయలేమని చెప్తా ఉన్నారు. నేను అంటాను మాట, నేను చూస్తా కూర్చున్నాను. ఇంక టైం చూసుకొని బ్లాగ్ టైం అయితే అయిపోతుంది. సరే మా అక్క వంట ఎంతవరకు వచ్చిందో చూస్తాను నేను. అక్క ఎంతవరకు వచ్చింది అక్క నీ వంట?
ఇంకో ఇంతవరకు వచ్చింది. ఎంత దాకా పిలిచా బుజ్జి, రా బుజ్జి తీసుకుందు తీసుకుందు తీసుకుంది అంటే నీకు ఆ ఫోన్ చూసుకుంటే సరిపోయింది.
ఇదిగోండి ఇదిగోండి కిచిడి మాట, రైస్ వేసింది. నేను అక్కడ నేను చూస్తే కాండి దీని పనే లేదు, ఆ వీడియో చూస్తూనే ఉన్నా. ఇప్పుడు అరుస్తుంది చూసారు మా అక్క నా మీద. అది మరి సంఘటన.
హాయ్ అండి అందరికి. మా చెల్లెంటిగా అక్కడికి ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి అంత అదృష్టం మాకు దొరికితే ఇక దాన్ని మించింది అయితే ఏది లేదండి. చాలా మంది గొప్ప గొప్ప వాళ్ళందరూ వెళ్తారు, అంటే మాలాంటి వాళ్ళు వెళ్తామంటే ఒక కాలే మా అమ్మ అన్నట్టుగా మాకు అది ఆ అదృష్టం ఉందో లేదో నాకైతే తెలుతులేదు. ఉంటాం అయితే మీతో పంచుకుంటానండి నేనైతే.
నేను అదృష్టం ఉంటే వెళ్తే జర్నీ ఆ ఇల్లు వచ్చాక చూడండి మా అక్క కూడా నా అలాగే సేమ్. మా అమ్మ అయితే మా మాటలు ఏంటో అని నవ్వుతుందండి. సరే అండి, కిచిడి అయితే అవుతుంది, అయ్యాక మొత్తం చూపిస్తాను నేను. అంతేనాక?
అంతే.
మా ఫ్యామిలీ అందరికీ ఉందండి, నేను ఉండాలి కదా, ఏదైనా రాసి పెట్టి ఉండాలంటది మా అమ్మ. అందుకనే ఆశ ఎప్పుడు నిరాశ అవుతుంది కానీ చేరుకోలేమండి మేము. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me Manasa village. చాలా అంటే చాలా బాగుంది అయోధ్య. వెళ్ళిన ఫీల్ కలిగి ఫీలింగ్ కలిగింది. వెళ్ళకపోయినా వెళ్ళంత అయింది కాబట్టి ఓకే అండి, నేను వెళ్ళినట్టే ఇంకా ఆడికి. అంటే అంటారు కదా, ఇక్కడ నుంచి మనసు దండం పెట్టుకున్న ఆడికెళ్ళి దండం పెట్టుకున్న ఒకటే అని మనసులో ఉండాలి కదండి.
మనసు వెళ్ళిపోయింది ఆడికి.
నా మనసు ఆడికి వెళ్ళిపోయింది, దర్శనం చేసుకొచ్చేసే మాట మేము. సరే ఉంటానండి. సారీ, నేను రైస్ అయిపోయాక చూపిస్తాం వీడియో. కిచిడి ఆగు ఆగు తీ ప్లేట్ కాలుతుంది కాలుతుందంటండి అందుకని. బట్ ఇదిగోండి రైస్ పెద్ద గిన్నె పెట్టామన్నమాట. ఇంకోండి ఇది మాట. కానీ జోరు చూడండి, ఇది జోరుగా వచ్చిందండి కొద్దిగా, వాటర్ కొద్దిగా ఎక్కువైనాయి. అది మామూలుగా ఇలా ఉన్నా బాగానే ఉంటుంది రుచి, కొద్దిగా వాటర్ ఎక్కువైనాయి కానీ బాగానే ఉందండి. టేస్ట్ కూడా చూడాలి. సరే మా అక్క ప్లేట్లో పెడుతుంది ఇప్పుడు. అదిగోండి అలా చాలే అక్క, ఇంకో ప్లేట్లో కూడా వేస్తుంది మా అక్కకి నాకు మాట. ఇదిగోండి మా అక్క తింటుంది, నేను కెమెరా తీస్తున్నమాట వీడియో. ఎలా ఉంది అక్క? బాగుందంట అండి, చాలా బాగుందంట.
గొగ్గ తినే ఉంది కానీ ఇది కాలిపోతుంది, వేడి వేడిది కదా కాలుతుంది.
కాలుతుందండి బాగా, ఇప్పుడు దించగానే ఇంకా తింటున్నాం అన్నమాట. చాలా బాగుందంట రైసు. నేను
నేను ఇందులో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసాను బుజ్జి, అంటే నూరిందే వేసాను, నువ్వు రాదుగా వీడియో తీయటానికి నేను చేసాను కదా. కానీ ఫ్లేవర్ మా సూపర్గా ఉంది.
అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసావా? అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిందంటండి.
అసలు ఎంత బాగుందో.
మరి నేను చూసిన వీడియో అలాగుంది, మరి అంత భయం మర్చిపోయాను.
ఇది వ్లాగ్ మాత్రం ఎంతే పెడుతున్నానండి, ఏమనుకోవద్దు ప్లీజ్, ఎందుకంటే నా వల్లే అయినా సరే నేను టెంపుల్కి వెళ్ళేంత ఫీల్ కలిగిందండి నాకు, అందు అందుకని సారీ ఏమనుకోవద్దు, ఇంతవరకు వ్లాగ్ పెడుతున్నా. అలాగే నిన్న మా అక్క బూరెలు ఎలా ఉండింది ఏంటిది అన్నది కూడా చూపిస్తాను నేను వీడియోలో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్. లైక్, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి, షేర్ చేయండి వీడియోని.